ఈ నెలలో పండుగలు: సెప్టెంబర్ 3వ తేదీ పరివర్తన ఏకాదశి, సెప్టెంబర్ 4వ తేదీ వామన జయంతి, సెప్టెంబర్ 5వ తేదీ ఓణం మరియు ప్రదోష వ్రతం, సెప్టెంబర్ 6వ తేదీ అనంత పద్మనాభ వ్రతం మరియు వినాయక నిమజ్జనం, సెప్టెంబర్ 7వ తేదీ సంపూర్ణ చంద్రగ్రహణం, ఉమామహేశ్వర వ్రతం మరియు చాతుర్మాస్య వ్రత సమాప్తి, సెప్టెంబర్ 8వ తేదీ మహాలయ పక్షం ప్రారంభం, సెప్టెంబర్ 10వ తేదీ సంకష్టహర చతుర్థి, సెప్టెంబర్ 17వ తేదీ ఇందిరా ఏకాదశి, కన్య సంక్రాంతి మరియు విశ్వకర్మ జయంతి, సెప్టెంబర్ 19వ తేదీ ప్రదోష వ్రతం, సెప్టెంబర్ 20వ తేదీ మాస శివరాత్రి, సెప్టెంబర్ 21వ తేదీ మహాలయ అమావాస్య మరియు బతుకమ్మ పండుగ ప్రారంభం, సెప్టెంబర్ 22వ తేదీ శరన్నవరాత్ర ప్రారంభం, సెప్టెంబర్ 24వ తేదీ తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభం, సెప్టెంబర్ 26వ తేదీ లలితా పంచమి, సెప్టెంబర్ 28వ తేదీ తిరుమల శ్రీవారి గరుడోత్సవం, సెప్టెంబర్ 29వ తేదీ మూలా నక్షత్ర సరస్వతి పూజ మరియు దేవి త్రిరాత్ర వ్రతం, సెప్టెంబర్ 30వ తేదీ దుర్గాష్టమి మరియు సద్దుల బతుకమ్మ పండుగ.